పెండింగ్ లో ఉన్న దళిత బంధు రెండో పేజ్ను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న దళిత బంధు రెండో పేజ్ను ఇవ్వాలి. దళిత బంధు రెండో పేజ్ను.
దగ్గరకు ఇటు చూడండి, ఇటు చూడండి.
దళిత బంధు వెంటనే. We want justice. We want justice. We want justice. దళిత బంధు వెంటనే.
దళిత బంధు రెండో విడత, దళిత బంధు రెండో విడత వెంటనే, దళిత బంధు రెండో విడత వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. రెండో విడత దళిత బంధు వెంటనే విడుదల చేయాలి. దళిత బంధు రెండో విడత వెంటనే విడుదల చేయాలి. దళిత బంధు రెండో విడత వెంటనే We want justice. We want justice. We want justice. We want justice.
దళిత బంధు మరి ఎంతో ప్రతిష్టాపకంగా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో 21,000 మందికి దళిత బంధు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఎలక్షన్స్ స్టెంట్ తోటి మరి రెండో విడత ఇప్పటి వరకు దాని ఊసే లేదు. మరి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు మా దళిత బంధు షాపులు పెట్టుకొని మరి కిరాయి కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. దీన్ని వెంటనే రెండో విడత శాంక్షన్ చేయాలని ఈ గవర్నమెంట్ను మీ కలెక్టర్ గారిని కోరడం జరుగుతూ ఉంది. లేని ఎడల జమ్మికుంట, హుజురాబాద్ నియోజకవర్గాలలో ఉన్న దళితులందరూ ఏకమై మరి తీవ్ర ధర్నాలు, రాస్తారోకాలు చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే.
విడుదల చేయాలి,
We want justice. We want justice. We want justice. We want justice. దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.